అసాధ్యం అనుకున్న పనులని కూడా సుసాధ్యం చేసేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రము. ఆ తల్లిని ఎవరైతే ప్రేమతో, ఆర్తితో, ఆవేదనతో అమ్మని మనసా వాచా నమ్ముతూ వేడుకుంటారో వారి జీవితంలో ఇంకా జరగదు అని వదిలేసుకున్నటువంటి ఎలాంటి పనినైనా సరే సుసాధ్యం చేసేటువంటి అద్భుతమైన మహిమాన్వితమైనటువంటి మహిమలు కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రము. వార్తాళి అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే మీరు జరగదు ఇంకా అనుకున్న పని కూడా జరిగిపోతుంది. అలాగే మీకు తీరని సమస్యలు ఏమైనా ఉన్నా, భార్యాభర్తల మధ్య అయినా, ప్రేమికుల మధ్య అయినా, తోడబుట్టిన వారి మధ్య అయినా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వారాహి ఉపాసకులు మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. నిత్యం అమ్మ పూజలో, అమ్మ సేవలో, అమ్మవారి వ్రతాలు, నోములు, అమ్మవారి అభిషేకాలు చేస్తూ ఉంటారు ఈ గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. మీరు నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా వితిన్ 1 అవర్లో మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు.